హరి ఓం. శ్రీమద్భగవద్గీత జ్ఞానయజ్ఞము రెండవ అధ్యాయంలో 34వ శ్లోకం. అకీర్తిం చాపి భూతాని కథయిష్యంతి తే వ్యయాం సంభావితస్య చాకీర్తిర్మరణాదతిరిచ్యతే. భావము: ప్రజలు నీ అపకీర్తిని చాలా కాలం పాటు అదే పనిగా చెప్పుకుంటారు. సన్మానాలు అందుకొన్న వారికి అవమానము మరణము కంటే ఎక్కువే కదా. వివరణ: అర్జున, ఒక పెద్ద రాయిని కొండపైకి తీసుకుపోవడానికి చాలా కష్టపడాలి. సమయం కూడా చాలా పడుతుంది. అదే రాయిని పైనుండి కిందికి తోసేయడానికి ఎక్కువ కష్టపడే అవసరం లేదు. సమయం కూడా ఎక్కువ పట్టదు. అర్జున, నీవు ఎంత కీర్తిమంతుడివి. ఆ కీర్తి అంతా ఎలా వచ్చింది? నీవు ఎంతో కాలం శ్రమిస్తే వచ్చింది. నీ దగ్గర ఎన్ని ఆయుధాలు ఉన్నాయి? అవన్నీ ఊరికే వచ్చాయా? దేవతల్ని మెప్పించి తెచ్చుకున్నవే కదా. శివుడితో పోరాటం సామాన్యమా? దానివల్ల నీకు ఎంత కీర్తి! ప్రజలు నిన్ను శూరుడు, ధర్మాత్ముడు, పుణ్యాత్ముడు అన్నారు. ఇప్పుడు నువ్వు ధర్మయుద్ధం నుండి వెనుతిరిగితే ఈ కీర్తి ఉంటుందా? ఇన్ని సంవత్సరాలు కష్టపడి సాధించిన కీర్తి పోతుంది. క్షణాల్లో వచ్చిన అపకీర్తి జీవితాంతం ఉంటుంది. అది మరణం కన్నా దారుణంగా ఉంటుంది. పుణ్యకార్యాలు చేసిన వారి కీర్తి ఎలా ఉంటుంది అంటే, భారతంలో ఒక కథ ఉంది. అదేంటో చూద్దాం. పూర్వం కృతయుగంలో యజ్ఞదత్తుడు అనే రాజు ఉండేవాడు. ఆయన ఎన్నో మంచి పనులు చేశాడు. స్వర్గలోకం లభించింది అతనికి. కొన్ని సంవత్సరాలు స్వర్గలోకంలో ఉన్న తరువాత దేవేంద్రుడు చెప్పాడట, రేపటితో నీకు స్వర్గలోకం అయిపోతుంది అని. అప్పుడు రాజు, ఏంటి, నేను చేసిన పుణ్యం అప్పుడే అయిపోయిందా అన్నాడు. దానికి దేవేంద్రుడు, నువ్వు కృతయుగంలో ఉన్నవాడివి, ఇప్పుడు భూలోకంలో ద్వాపరయుగం నడుస్తుంది. అయినా సరే నువ్వు అడుగుతున్నావు కాబట్టి భూలోకంలో ఇంకా నిన్ను ఎవరైనా ధర్మాత్ముడు, పుణ్యాత్ముడు అని అనుకుంటున్నట్లయితే నీకు స్వర్గలోకంలో ఇంకా కొన్ని రోజులు ఉండేటట్టు అనుమతిస్తాను, చూద్దాం రండి అంటూ భూలోకానికి వచ్చారు. అంతా తిరిగారు. ఆ రాజ్యమంతా గుర్తుపట్టనంతగా మారిపోయింది. ప్రజల్ని మీ పూర్వపు రాజుల్లో ఎవరు గొప్పవారు అని అడిగారు. అప్పుడు వాళ్ళు శ్రీరాముడని, నహుషుడు అని చెప్పారు. కానీ ఇతని పేరు చెప్పలేదు. ఆ రాజ్యమంతా తిరుగుతూ ఉన్నారు. చివరికి ఒక చెరువు కనిపించింది. అప్పుడు యజ్ఞదత్తుడు, ఇది నేనే త్రవ్వించాను అన్నాడు. అందులో కొన్ని నీళ్లున్నాయి. అందులోంచి ఒక తాబేలు యజ్ఞదత్త జయము జయము అని రాజా, వేసవి కాలంలో అన్ని చెరువులు ఎండిపోయాయి. నా స్నేహితులంతా చనిపోయారు. లోతైన ఈ చెరువు మాత్రం ఎండాకాలం వచ్చినా ఎండిపోదు, కొన్ని నీళ్ళైనా ఉంటాయి. కాబట్టి ఈ చెరువులో నేను ఇన్ని సంవత్సరాలైనా బతికే ఉన్నాను అంది. అప్పుడు దేవేంద్రుడు, నీకు ఇతను తెలుసా అంటే, తెలుసు, ఇతను ఎన్నో బావులు చెరువులు త్రవ్వించాడు, అనేక ధర్మకార్యాలు చేశాడు అంది తాబేలు. అప్పుడు దేవేంద్రుడు యజ్ఞదత్తుణ్ణి, నీవు చేసిన పుణ్యకార్యాలు గుర్తుపెట్టుకున్నవారు ఇంకా ఉన్నారు కాబట్టి నువ్వు స్వర్గలోకంలో ఇంకా కొన్ని సంవత్సరాల పాటు ఉండొచ్చు అన్నారు. పుణ్యం వల్ల స్వర్గలోకం లభిస్తుంది అని ఈ కథ ద్వారా తెలుస్తుంది మనకు. అర్జున, నీ యొక్క కర్తవ్యాన్ని మరచి నీవు చేయవలసిన పని చేయకపోతే అపకీర్తి వస్తుంది, దాని ద్వారా నరకలోకం ప్రాప్తిస్తుంది అని ఈ శ్లోకం ద్వారా వివరిస్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. హరి ఓం తత్సత్.